Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. ఇంతవరకు వాక్ విత్ జీసస్ యూట్యూబ్ సహోదరి సహోదరులందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మీ స్నేహితులకు మీ కుటుంబ సభ్యులకు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని దేవుని మాటలు మనం వింటూ అనేక మంది బిడ్డలను బలపరిచే వారిగా మనం అందరం ఉందాము. ఒక్కోసారి అనేక సమస్యల వల్ల, అనేకమైన ఒడిదుడుకుల వల్ల ఓపిక లేని వారిగా ఉంటాం. కానీ ఓపిక పట్టు, కష్టం కూడా మనల్ని కనికరిస్తుందని, నీకు ఇష్టమైనవన్నీ నీ దగ్గరికే చేరుస్తుందని, మరి ఎంత కష్టపడితే అంత జీతము, ఎంతగా ప్రార్థిస్తే అంత ప్రతిఫలము, మరి ఎంతగా దేవుణ్ణి బ్రతిమాలుకుంటే అన్ని గొప్ప కార్యాలు, మరి ఎంతగా నమ్మకంగా ఉంటే అన్ని మేలులు, ఎంతగా దేవునితో సహవాసం చేస్తే అంత ఉన్నతమైన స్థితిలో ఉంటామని, మరి ఎంతగా పరిశుద్ధముగా ఉంటే అంత దీవెనని, మరి బాధించే బంధకాలు, కన్నీరు పెట్టే నీ గతం, ఇకపై వచ్చే ప్రతి బాధను నీ నుండి దూరపరచడానికి మరి ఓపికతో ఎదురు చూసేవారిగా మనం అందరం ఉందామా? దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించి మన హృదయంలో ఫలింపచేయునుగాక. చిన్ని ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీ అపారమైన ప్రేమ కృపను బట్టి లెక్కింపలేని స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాం రాజా. గొప్ప దేవుడు, మంచి దేవుడు, ఆశ్చర్య కార్యాలు చేసే దేవుడు ప్రభా, నిజమేనైనా ఈ లోకంలో అనేక సమస్యల వల్ల, ఒడిదుడుకుల వల్ల ప్రభా మాలో ఓపిక నశించిపోతుందేమోనైనా, ఇదిగో నేను ఓపికతో ఎదురు చూసేవారుగా మేమందరం ఉండటానికి కృపను అనుగ్రహించమని ఈ చిన్ని ప్రార్థన, కొద్ది ప్రార్థన పాసాన్ని చేర్చుకుంటారని నజరేయుడైన యేసునామములో అడిగి వేడుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్.